లగచర్లకు వెళ్లకుండా తమను అడ్డుకుంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం స్పష్టం చేశారు. Hyderabad RTC cross road MB Bhavan నుంచి లగచర్లకు వామపక్ష పార్టీల ప్రతినిధుల బృందం బయలుదేరింది. బాధితులను పరామర్శించేందుకు వెళుతుంటే ప్రతిపక్షాలను అడ్డుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చి బాధ్యతాయుతంగా పరిపాలన చేస్తే తాము కూడా మద్దతు ఇస్తామని తమ్మినేని వీరభద్రం తెలిపారు.
దాకా పోనివ్వరు. ఇదేం ప్రజాస్వామ్యం? నిజంగా మీ దగ్గర న్యాయం ఉంటే, మీ ప్రభుత్వం చేసిన చర్య న్యాయబద్ధం అయితే ఆ ప్రజలతో మాట్లాడడానికి ప్రతిపక్షాలు పోవడానికి నీకు అభ్యంతరం ఏంటి? దీంట్లోనే తెలుస్తుంది రేవంత్ రెడ్డి నీ అక్రమం ఏంటో, నీ దుర్మార్గం ఏంటో. అంటే నిజం తెలుసుకోవడానికి పోయే పత్రికలను కానీ ప్రతిపక్షాలను కానీ ప్రజల దగ్గర చేరకుండా చేయటం అంటేనే నువ్వెంత భయపడుతున్నావో అర్థమవుతోంది. నీకు ప్రజలు ఓటేయొచ్చుగాక అమాయకంగా నువ్వు ఇచ్చిన భ్రమలతోటి, నువ్వు ఇచ్చిన గ్యారంటీలతో, పథకాల అమలుతో. కానీ నీ పరిపాలన చూసిన తర్వాత నీ నిర్బంధం నీకే అర్థమవుతోంది. నిజం తెలిస్తే నా ప్రభుత్వం కూలిపోతుందని భయపడుతున్నావు కాబట్టి వాళ్ళ మమ్మల్ని ప్రజల దగ్గరికి పోనివ్వట్లేదు, రైతాంగం దగ్గరికి పోనివ్వట్లేదు. కానీ హెచ్చరిస్తున్నాం, మమ్మల్ని కానీ అరెస్ట్ చేస్తే, మా మీద ఈగ వాళ్తే, పోలీసులు కానీ మా జోలికి వస్తే ఈ ఉద్యమం లగచర్ల వరకే పరిమితం కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పరిమితం అవుతుంది. ఒక్కరోజు నిరసనతో ఆగదు, అది దీర్ఘకాల నిరసనగా మారుతుంది, మీ అధికారానికి ఎసరు పెడుతుంది. అందుకే ఇప్పటికైనా విజ్ఞప్తి చేస్తున్నాం, నువ్వు చక్కగా పరిపాలించు, నువ్వు చెప్పిన వాగ్దానాలు అమలు చేయి, ప్రజలకి మద్దతు ఇవ్వు. ఆ రకంగా 5 ఏళ్లు పరిపాలించుకో, ఇంకొక 10 ఏళ్లు పరిపాలించుకో, అభ్యంతరం లేదు, మేము మద్దతు ఇస్తాం.